హాయ్, నమస్తే అండి. పల్లెటూరు అభిరుచులకు స్వాగతం. ముందుగా వీడియో చూసే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మా తమ్ముడు వాళ్ళు దేవుడికి పెడుతున్నాం రా అంటే నేను మా అక్క వాళ్ళందరం కలిసి ఒక 15 మంది మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వెళ్తే అక్కడ టిఫిన్కి ఏం లేదంటే మా అక్క నేను టిఫిన్ చేస్తాను, ఒక 10-15 మందికి అయ్యేట్టుగా టిఫిన్ చేస్తాను, వీడియో తీయమని చెప్పింది నాకు. సరేకా చేద్దాం లేక అని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. మా అక్కే చేస్తుంది టిఫిను. మా అక్క వంటలు బాగా చేస్తుంది. 100 మందికైనా సరే భోజనాలు చేస్తుంది. అలాగే టిఫిన్ ఏదైనా సరే చేసి పెడుతుంది. కాబట్టి మేమందరం మా అక్క దగ్గర చేసుకొని తినాలని అడిగాము, చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా చట్నీకి వేరుశనగ పప్పులు 1 కేజీ పప్పులు వేయించి పక్కన పెట్టుకున్నాము. అలాగే పొంగలికి పెసరపప్పు అర కేజీ వేయించి ఖాళీ పెనుములోనే వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు చట్నీకి కావాల్సిన పదార్థాలు వేరుశనగ పప్పులు, అలాగే కొద్దిగా శనగలు ఎక్కువైతే బంక్ వస్తుందండి, పచ్చిమిర్చి తగినంత, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాము. కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. సరే, ఇవి మళ్ళీ మిక్సీ పట్టుకుందామని అవి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పొంగలికి ఏమేమి చేయాలో చూసుకుందాము. పెసరపప్పు వేయించుకునింది కదా, అది శుభ్రంగా వేయించుకున్నాక శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాము. ఇప్పుడు పొంగలికి కొలతండి బియ్యము. ఆ డబ్బాతో 3 డబ్బాలు వేసింది. ఒక డబ్బాకి 3 డబ్బాలు చొప్పున వాటర్ అయితే తీసుకున్నాము. ఇంకా ఒక డబ్బా కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకో డబ్బా కూడా వేసుకునింది ఎక్కువగా. పొంగల్ అనుకనుగ్గా ఉంటుంది, బాగుంటుందని, గట్టిగా లేకుండా. ఇప్పుడు పప్పు అయితే కుక్కర్లో పెట్టుకున్నాము. అలాగే జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకున్నాము. అది నేతిలో వేయించుకుంది మా అక్క, జీడిపప్పు ముందే పక్కన పెట్టుకునింది. ఇప్పుడు పొంగలకు కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా, జీలకర్ర, మిరియాలు, ఇంగువ కొద్దిగా అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెద్ద దబరైతే పెట్టుకున్నాము. తపిలి స్టవ్ మీద ఆయిల్ అయితే వేసుకున్నాము. పప్పు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకునింది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటాము నూనెలో. ఇప్పుడు ముందుగా నూనెలో వచ్చి ఉల్లిపాయలు వేసుకున్నాము. నేను కరివేపాకు కొత్తిమీర చెప్పలేదండి, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకున్నాము. అలాగే కరివేపాకు వేసుకున్నాము.
అలాగే అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాము. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాము. ఒక్కొక్కటి ఫ్రై అయ్యాక నూనెలో కలబెట్టుకుంటూ ఇప్పుడు ఇంగువ వేసుకుందాము. కొద్దిగానే వేసుకోవాలి ఇంగువ, మంచి వాసన వస్తుంది పొంగల్ ఉడికేటప్పుడు. ఇప్పుడు అన్నీ ఫ్రై అయ్యి ఇప్పుడు వాటర్ అయితే తీసుకున్నాము. ఒక డబ్బాకి 3 డబ్బాలు తీసుకున్నాము. ఇంకా ఎక్కువ అనుకనుగ్గా పొంగల్ రావాలంటే ఇంకా ఒక డబ్బా ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇప్పుడు ఆ ఎసురు కాగే లోపల మనము చట్నీ చేసుకున్నాం కదా, తిరగబాత పెట్టుకుందామండి. ఏం లేదు, తిరగబాతకి ఉద్దిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు మాత్రమే అన్నీ ఒకదాని తర్వాత పోపు పెట్టుకునింది. పోపు పెట్టుకుని చట్నీలు అయితే వేసేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పొంగలికి ఎసురు కాగుతుంది. కొద్దిగా సాల్ట్ తక్కువైంది కాబట్టి సాల్ట్ వేస్తుంది. మళ్ళీ దాంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకునింది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎసురు కూడా కాయిపోయిందండి. ఎసురు ఉడుకుతూ ఉంది పొంగలికి. ఇప్పుడు బియ్యం వేసుకుంటుంది. పొంగల్ అంటే మేమందరం చాలా బాగా తింటాము. ఇడ్లీ కన్నా పొంగల్ బాగా తింటాము. నేను కానీ మా వారు కానీ అందరం మా ఫ్యామిలీలో అందరం బాగా తింటాము. ఇప్పుడు ఉడుకుతూ ఉందండి పొంగలి. ఇప్పుడే మనము ఉప్పు చూసుకొని వేసుకోవాలా. మా అక్క ఇప్పుడైతే నీళ్ళల్లో బాగా కరుగుతుంది. అందులో చూసుకున్నా కూడా ఇప్పుడే బాగా తెలుస్తుంది. అన్నం ఉడికినాక కలవదు. అలాగే ఉప్పు చూసుకున్నాక బాగా కలనెత్తుకొని అన్నం అయితే ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు పెసరపప్పు పెట్టుకున్నాం కదా పక్కన కుక్కర్లో, అది ఎత్తేసుకుంటుంది. ఇప్పుడు ఇది కూడా బాగా పొంగల్లో బాగా ఉడకాల. కుక్కర్లో అయితే మనం అన్నీ ఒకేసారి పెడతాము. ఇదైతే పొంగి పొంగి కింద పోతుందని ముందే కుక్కర్లో పెట్టుకున్నాను పప్పు. ఇప్పుడు మొత్తము కలనెత్తుకుంటుంది. ఇప్పుడు జీడిపప్పు అవి వేయించుకున్నాం కదా నెయ్యి, అవి ఎత్తి ఇప్పుడు పొంగట్లో వేసుకున్నాము. బాగా కిందకి పైకి అడుగంటకుండా బాగా పొంగలి కలనెత్తుంది. మంచి వాసన వస్తుంది పొంగలైతే.
ఇప్పుడు పైన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే చల్లేసుకున్నాము. అంతేనండి, పొంగల్ రెడీ అయిపోయింది. మేమైతే అందరం అయితే వడ్డగా కూర్చోలేదు. వాళ్ళ వాళ్ళ పాటికి వాళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని నచ్చినట్టు నచ్చినట్టు తింటూ ఉన్నారు. కాబట్టి అందరినీ వడ్డగా చూపించలేకపోయినాము. బాయ్.